ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం అత్యంత ప్రమాదకర పరిస్థితికి చేరింది. ఉక్రెయిన్లో నాటో దేశాలు వ్యవహరిస్తున్న తీరుతో ఈ సంక్షోభం యూరోప్కే కాక యావత్తు ప్రపంచానికి చుట్టుముట్టుకునే ప్రమాదం కనిపిస్తోంది. నిన్నటి వరకు ఉక్రెయిన్కు ఆయుధాలు మాత్రమే సప్లై చేసిన వారు ఇప్పుడు ప్రత్యక్షంగా యుద్ధ రంగంలోకి దిగే అవకాశమే ఎక్కువగా ఉంది. రష్యాతో గెలవటం ఉక్రెయిన్కు సాధ్యం కాదని పాశ్చాత్య దేశాలకు అర్థమైంది. కనుక రష్యా విజయాన్ని ఎలా అయినా అడ్డు పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్తూ ఉన్నారు. అయితే అమెరికా నాయకత్వంలోని నాటో దేశాలు, ముఖ్యంగా ఫ్రాన్స్, జర్మనీ మొండి పట్టుదలతో ప్రమాదకర నిర్ణయాలు తీసుకుంటున్నాయి. దీంతో పుతిన్ వీరి ఎత్తులను చిత్తు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. పాశ్చాత్య దేశాలు ఉక్రెయిన్కు ఎలాగైతే ఆయుధాలు అందించి రష్యాకి ఉసిగొల్పుతున్నారో అదే బాటలో పుతిన్ కూడా తమ మిత్ర దేశాలను ఉసిగొల్పుతున్నానని పరోక్షంగా హెచ్చరించారు. ఐదోసారి దేశ పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత బుధవారం పుతిన్ తొలిసారి అంతర్జాతీయ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. జర్మనీ తమ ఆయుధాల ప్రయోగాన్ని నిలువరించకపోతే తాము ఇతర దేశాలకు దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల అస్త్రాలను సరఫరా చేస్తామని పుతిన్ తెలిపారు. తద్వారా పాశ్చాత్య దేశాల్లోని లక్ష్యాలపై దాడి చేసేందుకు ప్రోత్సహిస్తామని హెచ్చరించారు. జర్మనీ కవ్వింపు చర్యల వల్ల మొత్తం అంతర్జాతీయ భద్రతకే ముప్పు ఏర్పడిందని పేర్కొన్నారు. ఇది తమ దేశంపై ప్రత్యక్ష దాడిగానే భావిస్తామని తెలిపారు. దీన్ని తిప్పికొట్టే హక్కు తమకు ఉంటుందని పేర్కొన్నారు. అణ్వస్త్ర ప్రయోగాలపైన పుతిన్ స్పందించారు. తాము ఎప్పుడూ ముందస్తుగా అణుబాంబులను ఉపయోగించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కానీ ఇతర దేశాలు తమ భద్రతకు ముప్పు తలపెడితే మాత్రం ఎలాంటి చర్యలకైనా వెనుకాడబోమని తేల్చి చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం వల్ల తాము ఏం కోల్పోయామో చెప్పలేమని అన్నారు. అయితే తమ కంటే ఉక్రెయిన్ సైనికులు ఐదింతలు అధికంగా మరణించారని పేర్కొన్నారు. ఉక్రెయిన్ వద్ద పదమూడు వందల మంది రష్యా సైనికులు బందీలుగా ఉన్నారని వెల్లడించారు. తమ వద్ద వాళ్ళ సైనికులు ఆరు వేల నాలుగు వందల మంది ఉన్నట్లు తెలిపారు.